ఇది బాగా పెరగలే, బాగానే పడుతుంది కాయ.
కలర్ ఎట్లుందన్న? కాయ కలరు ఏమన్నా బొడ్లు వస్తున్నాయా?
బాగా నల్లగా బాగుంది. రాలే.
అంటే వేరే రకాలకి బొడ్లు వస్తాయి కదా ఫస్ట్ తెంపులలో,
బొడ్లు తెగిపోతుంది, తెగిపోలే, బాగానే ఉంది.
ఇదైతే బాగుంది. వేసుకోవచ్చా వేరే రైతు?
వేసుకోవచ్చు, ఇబ్బంది లేదు.
ఇబ్బంది లేదు కదనా? చూడండి అన్న, రైతు సోదరులందరూ కూడా గమనించండి. ఈరోజు ప్రస్తుతానికైతే మన కోడుమూరు మండలం, కర్నూలు జిల్లా, రామాపురం గ్రామంలో ఉన్నాము. ఇస్మాయిల్ భాష గారు ఇత్తనం వేయడం జరిగింది. చూడండి, మనకు చెండు కానీ ఏ విధంగా ఉందో చూడండి, గమనించగలరు రైతులందరూ కూడా. ఈ మేలైన ఇత్తనం ఏ విధంగా ఉందో చూడండి అన్న. మనకు పెరిగే కొద్దీ పెరిగే కొద్దీ కట్ లీఫ్ అయితే వస్తుంది. ఫస్ట్ స్టార్టింగ్లో బ్రాడ్ లీఫ్ రావడం జరిగింది. మొత్తానికి ఇత్తనం వేసుకున్నందుకు ఎట్లా ఉందన్న మీకు?
బాగానే ఉంది, బాగుంది.
మీ ఫోన్ నెంబర్ చెప్పండి అన్న.
నా ఫోన్ నెంబర్ తొంభై తొంభై నాలుగు తొంభై నలభై ఇరవై ఏడు డెబ్బై ఆరు.
తొంభై నాలుగు తొంభై నలభై ఇరవై ఏడు డెబ్బై ఆరు. ఇత్తనం వేసుకో. ఒకటి ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు పదమూడు పద్నాలుగు పదహైదు పదహైదు కటింగ్లు అయినాయి. అలాగే సైడ్ బ్రాంచెస్ కూడా కాయలు అలాగే ఉన్నాయి, షైనింగ్తో, మంచి షైనింగ్తో. రైతైతే ఎకరం బావు పొలంలో ఐదు కేజీలు విత్తనాలు పెట్టడం జరిగింది. Henista సీడ్స్ వారి ఒక అరకిలో మాత్రం వేరే విత్తనం ఇచ్చాము, వేరే వెరైటీ పక్కన వేయమని. చూడండి, ఈ నాలుగు జాళ్ళు హినిస్టా సీడ్స్వి. Henista సీడ్స్ బెండ, ఇది పొట్టి రకం బెండ, హైట్ అయితే రాదు. మనకు కట్లీఫ్ బాగుంటుంది ఎక్కువగా. బెండ రైతులకి ఇది చక్కటి సువర్ణమైన అవకాశము. Henista సీడ్స్ అందిస్తుంది మంచి రకం, మేలైన రకం విత్తనాన్ని. Henista సీడ్స్ వీర బెండ విత్తనం.